రామగుండం పట్టణంలోని శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవాలయంలో అయోధ్య రామ్లల్లా ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని LED తెరపై భక్తులు వీక్షించారు. ఆలయ పూజారి కమ్మల చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో శ్రీరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పారాయణం, భజన కార్యక్రమం చేపట్టారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో పట్టణంలో శోభాయాత్ర చేపట్టారు. జై శ్రీరామ్ అంటూ భక్తుల నినాదాలు మారుమ్రోగాయి. 22వ కార్పొరేటర్ కౌశిక్లత, కార్మిక నాయకుడు కౌశికహరి, రామగుండం CI Chandrasekhar Goud, SI Venkataswamy, Antargaon SI Santosh Kumar, దేవాలయం కమిటీ అధ్యక్షులు కె శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి టి శివప్రసాద్, కోశాధికారి J Srikanth, Tundla Srinivas Patel, G Ramulu Goud, L Ravi తదితరులు పాల్గొన్నారు.
నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణం జంతుర్జన్మ సంసారబంధనా దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ పురుషః తమేవ చాభయం నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ సువర్ణమస్యం చ యజమానః సమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్ణి సర్వధర్మాణం ధర్మోధిగతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం సవై నరః సదా.
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య. అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య.
घर मोहल्ला गलियां सजा दो।